JTV, Voice of Jaggayyapeta.
పెనుగంచిప్రోలులో వైసీపీ కార్యకర్తలపై అక్రమ కేసులు వ్యతిరేకిస్తూ పెనుగంచిప్రోలు మండల పార్టీ అధ్యక్షులు పొన్నం కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టిన జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు గారు మరియు వైసీపీ శ్రేణులు. గత 3 రోజుల క్రితం మంగళవారం తెల్లవారుజామున లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి చిన్న తిరునాళ్ల సందర్భంగా అమ్మవారికి ఆనవాయితీ ప్రకారం పసుపు కుంకుమలు సమర్పించుటకు అన్ని పార్టీల వారు ప్రభలు కట్టుకుని వస్తుండగా పెనుగంచిప్రోలు పోలీస్ స్టేషన్ కూడలి సమీపంలో టీడీపీ మరియు వైసీపీ వర్గీయుల మధ్యలో ఘర్షణలు జరిగింది. పోలీసు వారు ఏకపక్షంగా కేవలం వైసీపీ 30 మంది కార్యకర్తలపైనే అక్రమంగా హత్యాయత్నం కేసులు కట్టడంపై నిరసనగా పెనుగంచిప్రోలు సత్రం వద్ద నందు బీఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేసి నిరసన తెలిపిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నల్ల బ్యాడ్జీలు ధరించి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి విజ్ఞాపన పత్రం సమర్పించి శాంతియుతంగా నిరసన చేసిన నాయకులు. ఈ సందర్భంగా తన్నీరు నాగేశ్వరరావు మాట్లాడుతూ, రెడ్ బుక్ రాజ్యాంగం వద్దు, అంబేద్కర్ రాజ్యాంగం వద్దు. రెడ్ బుక్ రాజ్యాంగంలో రాక్షస పాలన పతాక స్థాయికి చేరింది. రాష్ట్రంలో అక్రమ కేసుల బనాయింపుతో కూటమి ప్రభుత్వంపై ప్రజలు తిరగబడటానికి సిద్ధంగా ఉన్నారు. వైసీపీ కార్యకర్తలపై అక్రమ కేసులు ఖండిద్దాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడదాం. ఎంతో భవిష్యత్తున్న యువకులను అరెస్టు చేసి జైలుకు పంపించి వారి జీవితాన్ని నాశనం చేయడం కూటమి ప్రభుత్వ పెద్దలకు సంతోషంగా ఉందా? సూపర్ 6 అమలు లేదు, అక్రమ కేసులకు హద్దే లేదు. సంఘటన సమయంలో రెచ్చగొట్టి రాళ్లు రువిన తెలుగుదేశం నాయకులు కార్యకర్తలపై కేసులు పెట్టడానికి పోలీసులు ఎందుకు భయపడుతున్నారు? పెనుగంచిప్రోలు అమ్మవారి జాతరలో ప్రబల ఊరేగింపులో జరిగిన ఘర్షణలో పోలీసులు ఏకపక్షంగా వ్యవహరించడం సరికాదు. వైసీపీ కార్యకర్తలపై కేసులు బనాయించడం దారుణం. అధికార పార్టీ నాయకులు పోలీసులను అడ్డుపెట్టుకుని కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు. ఉన్నత విద్యావంతులపై కేసులు పెట్టి వారి భవిష్యత్తును అంధకారంలోకి నెడుతున్నారు. మొత్తం తప్పిద్దాం, వైసీపీ వార్దే అన్నట్లుగా అభంశుభం తెలియని యువకులను కేసులో ఇరికించారు. ఈ దుర్మార్గాన్ని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లాం. బాధితులకు న్యాయం జరిగేలా పార్టీ చూసుకుంటుందని హామీ ఇచ్చారు. అక్రమ కేసులో ఇరుక్కున్న బాధితుల కుటుంబాలకు పార్టీ అండగా ఉంటుంది. వచ్చేది వైసీపీ ప్రభుత్వమే, అసలు వడ్డీ కలిపి తిరిగి మీకు ఇస్తాం, గుర్తుంచుకోండి. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వివిధ అనుబంధ విభాగ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అక్రమ కేసులకు నిరసనగా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీని పూర్వపరాలు మీకు అందరికీ కూడా తెలుసు. 18వ తారీఖు మంగళవారం ఉదయం అమ్మవారికి, లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారికి పసుపు కుంకుమలు బళ్ళు రావడం, ప్రభలు కట్టడం, తిరునాళ్ళ మహోత్సవం, వేలాది మంది జనం రావడం, ఆ రోజు సుమారుగా ఒక 20-30 వేల మంది అమ్మవారిని దర్శించడం, ఇదంతా కూడా మనందరికీ తెలిసిన విషయమే. ఆ రోజు 18వ తారీఖు తెల్లవారుజామున 4:30కి పోలీస్ స్టేషన్ సెంటర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు కట్టినటువంటి ప్రభని సుమారుగా 2 గంటల పాటు ఆపడం జరిగింది. ఆ రోజు పీస్ కమిటీలో చెప్పిన దాని ప్రకారం అధికార పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ మొత్తం కూడా ప్రభలు వాళ్ళు ఆలస్యంగా వచ్చినా వాళ్ళని పంపించిన తర్వాతనే మొదటగా అధికార పార్టీ, రెండవదిగా కూటమిలో ఉన్న మరొక పార్టీ జనసేన, మూడో పార్టీగా మీరు పంపిస్తామని చెప్పి చెబితే మా వాళ్ళు అర్థం చేసుకుని అప్పటిదాకా సంయమనంగా సుమారుగా 1:30కు వచ్చి 4:30 వరకు కూడా పోలీస్ స్టేషన్ సెంటర్ లో ప్రభను ఆపి చాలా ప్రశాంతంగా వాళ్ళు ఉంటే అక్కడికి అరిగలపాడు నుంచి ఇతర గ్రామాల నుంచి వచ్చిన తెలుగుదేశం ప్రభలు అక్కడికి వచ్చి ఆగి వాళ్ళు ఎల్లమన్నా కూడా వెళ్లకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను చూసి అవహేళన చేస్తూ ఈ 2 గంటలు కాదు ఇంకొక 2 గంటలు మీరు ఉండాలి, అలానే మీకు 11 వచ్చింది, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని కించపరుస్తూ అవమానపరుస్తూ ఆయన ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు చేశాడు ఈ రాష్ట్రానికి అని చెప్పి సోయి కూడా లేకుండా ఇష్టానుసారం డీజేల్లో డైలాగులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని రెచ్చగొట్టడం జరిగింది. అనేక పర్యాయాలు ఇక్కడ పోలీసు వారు కూడా తెలుగుదేశం పార్టీ వారిని ఈ పెట్టడం కరెక్ట్ కాదు, మీరు డీజేల్లో రెచ్చగొట్టే ప్రకటనలు పెట్టొద్దు, ఆపండి అని చెప్పినా వాళ్ళ అధికార పార్టీ కాబట్టి మీరేంటి మీ మాట మేము లేదేంటి అని చెప్పి పోలీసు వారిని సైతం లెక్క చేయకుండా సుమారుగా ఒక గంట పాటు డీజేలలో జగన్మోహన్ రెడ్డి గారిని అనకూడని మాటలు, అసభ్య పదజాలం, అవహేళన.